మరొకరు కాల్లో ఉన్నారు, మాట్లాడదాం గురుగారు. హలో,
హలో,
నమస్తే అండి,
నమస్తే అండి.
చెప్పండి మీ పేరు?
నా పేరు రాజు అండి.
రాజు గారు. ఓకే, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
నా గురించేనండి.
ఓకే, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
Twenty seven zero two nineteen eighty four.
Twenty seven zero two nineteen ninety ఫోరా?
Nineteen eighty four.
Nineteen eighty four. Okay, zero two nineteen ninety four
Twenty seven.
Eighty four
nineteen eighty four. Okay, ఏ సమయంలో పుట్టారు?
eighty four అండి.
Eighty four. Okay, ఏ సమయంలో పుట్టారు?
ఉదయం ఎనిమిది గంటలకండి,
ఉదయం ఎనిమిది గంటలకి. ఏ ప్లేస్లో పుట్టారండి?
రాజమండ్రి.
రాజమండ్రిలో. ఓకే, గురుగారు ఉన్నారు, గురుగారితో మాట్లాడండి.
గురుగారు నమస్తే అండి.
జై శ్రీమన్నారాయణ స్వామి, బాగున్నారా?
గురుగారు, నేను ఉద్యోగం ప్రాప్తి కోసం ఫోన్ చేశానండి. లాస్ట్ నైన్ మంత్స్ నుంచి జాబ్ లేదు. వచ్చి అవకాశాలు ఉన్నాయంటారా లేదంటారా అని.
ఓకే, ఒక నిమిషం అండి, చెప్తున్నాను. మీది జన్మ నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం మూడో పాదం అయిందండి. కుంభరాశి, కుంభరాశి వృషభ లగ్నం అయిందండి. ఉద్యోగ స్థానంలో బలంగా చంద్రుడు ఉన్నాడు కొద్దిగా పాపిగా, దానివల్ల కొద్దిగా స్వల్పంగా దోషం ఏర్పడింది. మీరు ఒక నీలం స్టోన్, ఉద్యోగ స్థానాధిపతి శని అయ్యారు కాబట్టి ఒక నీలం స్టోన్ కానీ లేకపోతే కెంపు నీలం అని దొరుకుతుంది. కెంపు నీలం దొరికితే ఇంకా బెటరు. అది మీరు ఒకటి మధ్య వేలుకి పెట్టుకోండి. పెట్టుకుంటే కొద్దిగా ఉద్యోగం వచ్చే అవకాశాలు స్పీడ్గా ఉంటాయండి. కొద్దిగా ఉద్యోగ స్థానం అయితే కొద్దిగా బలహీనపడింది, దానిలో డౌట్ ఏం లేదు. బైకులు అవి డ్రైవ్ చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చేయాలండి, లేకపోతే కొద్దిగా ఇబ్బందులు సమస్యలు వస్తూ ఉంటాయి. నీలం పెట్టుకోండి. నీలం పెట్టుకొని మీరు విశేషంగా శివారాధన చేసుకుని శివుడికి రుద్రాభిషేకం చేయించుకోండి. తొందరగా ఫాస్ట్గా వస్తుందండి ఉద్యోగం. మీకు ఒక విత్ ఇన్ టూ మంత్స్లో ఉద్యోగం వచ్చేస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. ప్రస్తుతం కూడా వృత్తి స్థానాధిపతి శనికి సంబంధించిన అంతర్దశ నడుస్తుంది, బుధుల్లో శని నడుస్తుంది. గట్టిగా ట్రై చేయండి, వస్తుంది. ఓకేనండి.
ఓకే ఓకే గురుగారు, thank you అండి.
ఉద్యోగానికి సంబంధించిన పాశుపతం కూడా చేసుకోండి. చేసుకుంటే ఇంకా ఫాస్ట్గా మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. వందకు వంద శాతం మీ పని అయిపోతుంది. కొద్దిగా చిన్నదే చిన్నది వచ్చినా ముందర జాయిన్ అయిపోండి, తర్వాత నుంచి మీకు ఇంకా బా మంచి ఇంకా పెద్ద ఆపర్చునిటీ కూడా వస్తుంది. ఓకేనండి.
ఓకే గురుగారు, thank you అండి.
జయ శ్రీమన్నారాయణ. శుభం అండి.
Thank you for calling అండి. అలాగే.